హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends WPL season three match number fourteen Delhi Capitals versus RCB మరొకసారి ఆర్సీబీ హోమ్ క్రౌడ్ని డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు స్టార్టింగ్ నుంచి ఫస్ట్ టూ మ్యాచెస్ గెలిచిన వడోదరలో ఆర్సీబీ బెంగళూరుకి వచ్చేసరికి హోమ్ క్రౌడ్ ముందు ఒక్కటంటే ఒక్క మ్యాచ్ కూడా గెలవలేకపోయిందని చెప్పుకోవచ్చు సో మొత్తానికి బెంగళూరులో మ్యాచెస్ అన్నీ ముగించేసుకుంది ఇక యూపీ వారియర్స్ అండ్ ముంబై ఇండియన్స్తో పెండింగ్ ఉంది ఈ రెండు మ్యాచ్ల్లో ఒక్- ఒక్క మ్యాచ్ గెలిచినా ఎంతో కొంత ఆశలు సజీవంగా చేసుకునే అవకాశం ఉంది లేకపోతే వేరే రిజల్ట్స్ పైన ఆధారపడాల్సిన అవసరం ఏర్పడవచ్చు బెంగళూరుకి సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear h y t creatives YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ మరొకసారి మొన్న ఏదైతే చేసిందో నిన్న కూడా టాస్ క్రూషియల్ రోల్ పోషించిందని చెప్పుకోవచ్చు ఢిల్లీ క్యాపిటల్స్కి సో స్మృతి మంధాన స్వల్ప స్కోర్కే వెనుదిరిగింది ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయింది Score nine for the loss of one ఈ క్రమంలో డానీ వయత్తో కలిసి ఎలిస్ పెర్రీ మంచిగా స్కోర్ బోర్డ్ని మూవ్ చేయగలిగింది ఇద్దరు కలిసి forty four runs partnership build చేశారు రన్స్ చాలా లీక్ అవుతున్న నేపథ్యంలో స్ట్రాటజీ టైమ్అవుట్ తీసుకున్నారు ఆ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత ట్వంటీ వన్ రన్స్ వేసి డానీని అవుట్ చేశారు సో ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడ్డ తర్వాత మంచిగా రాఘవి విజ్తో కలిసి పార్ట్నర్షిప్ బలోపేతం చేశారని చెప్పుకోవచ్చు ఒకనొక స్టేజ్లో ఆర్సీబీ మెరుగైన స్థితిలోనే ఉంది కానీ రాఘవి అనవసరపు షాట్కి ట్రై చేసి స్టంప్ అవుట్గా వెనుదిరగడం జరిగింది సో స్కోర్ అప్పటికి చాలా వరకు రావాల్సిన స్కోర్ అయితే వచ్చింది కాకపోతే వన్ ఫిఫ్టీకైనా చేరుకుంటారా అని కూడా ఒకనొక స్టేజ్లో క్వశ్చన్ మార్క్స్ రేజ్ అయ్యాయి కానీ అదేం జరగలేదు ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఓవర్స్లో ఎలిస్ పెర్రీకి స్ట్రైక్ రావడం చాలా అరుదుగా జరిగింది ఎందుకంటే తను ఎదుర్కొన్న బాల్స్ జస్ట్ సెవెన్ మాత్రమే లేకపోతే స్కోర్ ఖచ్చితంగా one sixty to one seventy ఉండేది ఢిల్లీ క్యాపిటల్స్ పైన ప్రెషర్ పడేది అన్నీ జరిగాయి సో చరణిని తీసుకున్నారు నిన్న తెలుగు అమ్మాయి సో చరణి టూ ఫర్ ట్వంటీ ఎయిట్ తీసుకోవడం జరిగింది ఆ తర్వాత శిఖా పాండేకి రెండు వికెట్లు, మారిజాన్ కాప్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ సిక్స్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ట్వంటీ ఓవర్స్కి hundred and forty seven runs అయితే స్కోర్ చేయగలిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి స్టార్టింగ్లో ఓకే డన్, చాలా స్వింగ్ అవుతుంది బాల్. రేణుకా సింగ్ ఠాకూర్ చాలా మంచిగా స్వింగ్ చేస్తుంది, కానీ స్ట్రగుల్ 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 ఫేస్ చేసింది మెగ్ లానింగ్. ఫైవ్ రన్స్ వేసి తను సారీ గోల్డెన్ డక్ అయితే వెనుదిరగడం జరిగింది స్కోర్ ఫైవ్ రన్స్ ఉన్నప్పుడు. కానీ మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి పార్ట్నర్షిప్ని పుటప్ చేశారు. వన్ ఫార్టీ ప్లస్ మంచిగా జాగ్రత్త పడి చే చేయడం వల్ల ఈ ఢిల్లీ క్యాపిటల్స్ అలవోక విజయాన్ని అయితే సాధించారు. ఈ సీజన్లో హాఫ్ సెంచరీ చేయని షెఫాలి వర్మ నిన్నటి మ్యాచ్లో హాఫ్ సెంచరీతో కదం తొక్కడం అయితే జరిగింది. సో ఆరు సిక్సర్లు ఎనిమిది ఫోర్ల సహాయంతో ఎయిటీ రన్స్ వేసింది. So player of the match award తనకే వరించింది. జెస్ జానసన్ వన్ డౌన్లో పంపించడం తనకి చాలా మంచి రోల్ అని చెప్పుకోవచ్చు జమైమా కంటే. ఎందుకంటే మొన్న కూడా చూసాం సిక్స్టీ వన్ రన్స్ వేసింది ఆ రోజు కూడా. సో జ జమైమా తన స్థానాన్ని తాను సాక్రిఫైస్ చేయక తప్పదు అని చెప్పుకోవచ్చు ఇకపై. సో జెస్ జానసన్ అండ్ షెఫాలి వర్మ మంచి అండర్స్టాండింగ్తో రన్స్ పోటాపోటీగా సాధించడం అయితే జరిగింది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్కి క్యూ అనే మార్క్ అయితే కనబడడం జరిగింది. టెన్ పాయింట్స్తో వాళ్ళు ప్లే ప్లే ఆఫ్స్కి అర్హత సాధించారు. ఇక మిగిలిన నాలుగు టీమ్స్ అయితే రేస్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ముంబై, బెంగళూరుకి ఎక్కువగా రేస్ అయితే ఉంది. మరి ఇద్దరిట్లో ఎవరు ముందుగా ప్లే ఆఫ్స్కి చేరుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇక వీళ్ళ సైడ్ నుంచి రేణుకా సింగ్ ఠాకూర్కి మాత్రమే వికెట్ వచ్చింది. ఇంకా ఎవరు కూడా వికెట్ తీయలేరు, తీయ తీసేటట్టుగా కూడా కనిపించలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ ఫస్ట్లో క్యాచెస్ మిస్ చేసినా కానీ త్వరగానే రికవరీ అయింది. దానివల్లే ఆర్సీబీని ప్రెషర్లోకి హోల్డ్ చేయగలిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.